భగవద్గీత ఎందుకు చదవాలి? సంతోషంగా ఉన్నావా? భగవద్గీత చదువు. బాధలో ఉన్నావా? భగవద్గీత చదువు. ఏమీ తోచని స్థితిలో ఉన్నావా? భగవద్గీత చదువు. ఏదో గెలిచావా? భగవద్గీత చదువు. ఏదైనా ఓడిపోయావా? భగవద్గీత చదువు. నువ్వు మంచి చేశావా? భగవద్గీత చదువు. చెడు చేశావా? భగవద్గీత చదువు. నువ్వు ఏదో సాధించాలి అని అనుకుంటున్నావా? భగవద్గీత చదువు. ఏదీ సాధించలేకుండా ఉన్నావా? భగవద్గీత చదువు. నువ్వు చాలా ధనవంతుడివా? భగవద్గీత చదువు. చాలా బీదవాడివా? భగవద్గీత విను. నువ్వు సమాజాన్ని బతికించాలి అని అనుకుంటున్నావా? భగవద్గీత చదువు. నువ్వు ఆత్మహత్య చేసుకోవాలి అని అనుకుంటున్నావా? భగవద్గీత చదువు. నువ్వు మోసం చేశావా? భగవద్గీత చదువు. నువ్వు మోసపోయావా? భగవద్గీత చదువు. నీకు అందరూ ఉన్నారా? భగవద్గీత చదువు. నువ్వు ఒంటరివా? భగవద్గీత చదువు. నువ్వు చాలా ఆరోగ్యంగా ఉన్నావా? భగవద్గీత చదువు. నువ్వు వ్యాధిగ్రస్తుడివా? భగవద్గీత చదువు. నువ్వు చాలా విద్యావంతుడివా? భగవద్గీత చదువు. నువ్వు విద్యాహీనుడివా? భగవద్గీత చదువు. నువ్వు పురుషుడివా? భగవద్గీత చదువు. నువ్వు మహిళవా? భగవద్గీత చదువు. నువ్వు ముసలివాడివా? భగవద్గీత చదువు. నువ్వు యవ్వనస్తుడివా? భగవద్గీత చదువు. దేవుడు ఎక్కడ ఉన్నాడో నీకు తెలుసుకోవాలని ఉందా? భగవద్గీత చదువు. దేవుడు లేడు అని అనుకుంటున్నావా? భగవద్గీత చదువు. ఆత్మ అంటే ఏమిటి అని తెలుసుకోవాలి అనుకుంటున్నావా? భగవద్గీత చదువు. పరమాత్మ తత్వం ఎలాంటిదో తెలుసుకోవాలి అనుకుంటున్నావా? భగవద్గీత చదువు. మనిషి జీవితం ఎందుకు అని తెలుసుకోవాలి అనుకుంటున్నావా? భగవద్గీత చదువు. కర్మ అంటే ఏమిటి అని తెలుసుకోవాలి అనుకుంటున్నావా? భగవద్గీత చదువు. ఈ సృష్టి ఎలా వచ్చింది అని తెలుసుకోవాలని ఉందా? భగవద్గీత చదువు. పుట్టకముందు మనం ఎవరము అని తెలుసుకోవాలని ఉందా? భగవద్గీత చదువు. చనిపోయిన తర్వాత మనం ఏమవుతామో అని తెలుసుకోవాలని ఉందా? భగవద్గీత చదువు. దేవుడంటే అసలు ఎవరు అని తెలుసుకోవాలని ఉందా? భగవద్గీత చదువు. నీలో కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సరం వంటి అరిషడ్వర్గాలు ఉన్నాయా? భగవద్గీత చదువు. నీవు ప్రేమిస్తున్నావా? భగవద్గీత చదువు. నీవు ద్వేషిస్తున్నావా? భగవద్గీత చదువు. నీలో వైరాగ్యం ఉందా? భగవద్గీత చదువు. జ్ఞానం మరియు అజ్ఞానం అంటే ఏమిటి అని తెలుసుకోవాలని ఉందా? భగవద్గీత చదువు. బంధాలు అనుబంధాలు ఎలా ఉండాలి అని తెలుసుకోవాలని ఉందా? భగవద్గీత చదువు. మోక్షం అంటే ఏమిటి, స్వర్గం అంటే ఏమిటి, నరకం అంటే ఏమిటి అని తెలుసుకోవాలని ఉందా? భగవద్గీత చదువు. ఇక చివరిగా నీవు ఎవరు, ఎక్కడి నుండి వచ్చావు, ఎక్కడికి పోతావు, నీ వారు ఎవరు, అసలు నీ గమ్యం ఏమిటి అని తెలుసుకోవాలని ఉంటే భగవద్గీత చదువు. హరే కృష్ణ.